ఇప్పుడు ఇన్ని రూల్సా? ఇంతమంది వీడియోస్ చూశాను, ఒక్కరు కూడా ఇలాంటి విషయాలు చెప్పలేదు. అనవసరంగా 20 కిలోమీటర్ల వెనక్కి రావాల్సి వచ్చింది. దర్శనానికి చాలా ఆలస్యం అయిపోయింది. స్వామియే శరణమయ్యప్ప. నమస్తే ఇండియా, నేను మీ వెంకి. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఈసారి భారీగా తరలి వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులను దృష్టిలో పెట్టుకుని కేరళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని, ఈ 2025-26లో శబరిమలలో తెచ్చిన మార్పులతో పాటు మొబైల్ రిస్క్ చేసి మరీ గర్భగుడిలో తీసిన సన్నివేశాలను మీకు వివరంగా చెబుతూ చూపిస్తాను. ఈ వీడియో చాలా చాలా బాగుంది, చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అయ్యప్ప అని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రూల్ నెంబర్ 1, ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది పార్కింగ్ గురించి. ఎందుకంటే రోజుకు దాదాపు 70,000 నుంచి 1,00,000 మంది అయ్యప్ప భక్తులు వివిధ వాహనాల్లో, కార్లు, బస్సులు, టెంపోలు, ఇలా ఎన్నో వాహనాల్లో శబరిమల అయితే వస్తున్నారు. మరి వీటన్నిటికీ పంబా దగ్గర ప్లేస్ ఎలా సరిపోతుంది? అందుకే కేరళ ప్రభుత్వం ఈ నీలక్కల్ అనే ప్రదేశంలో వందల ఎకరాలను చదును చేసి గ్రౌండ్ 1, 2, 3 ఇలా 14 గ్రౌండ్లని ఏర్పాటు చేసింది. ఒక్కొక్క గ్రౌండ్లో వందలాది వాహనాలను పార్క్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్న స్వాములు, పంబా దగ్గర పార్కింగ్కి ఫెసిలిటీ అస్సలంటే అస్సలు లేదు. మేము పంబాకి వెళ్ళి మళ్ళీ తిరిగి 20 కిలోమీటర్ల నీలక్కల్ దగ్గరికి వచ్చేసాం. ఎందుకంటే అక్కడ పార్కింగ్ ఇంచు కూడా మాకు దొరకలేదు. నెంబర్ 2, నిక్కల్లో దొరికే ఫెసిలిటీస్ విషయానికి వస్తే ప్రభుత్వం ఈసారి మరుగుదొడ్లను ఏర్పాటు చేసింది. అంతేకాదు, పెద్ద పెద్ద భారీ టెంట్లతో భక్తులకు పడుకోవడానికి చాలా సౌకర్యంగా ఉండేలా ఏర్పాటు చేసింది. స్వాములు వచ్చేటప్పుడు దుప్పట్లు, దిండ్లు వాళ్ళు తీసుకొచ్చుకుంటే మిగతా టెంట్లు మాత్రం ఇక్కడ చాలా సౌకర్యంగా ఉన్నాయి. హ్యాపీగా ఇక్కడే ఫ్రెష్ అప్ అయిపోయేసి విశ్రాంతి తీసుకోవచ్చు. అంతేకాదు, ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ హ్యాపీగా దొరుకుతాయి. Rule number 3, transportation. మరి వాహనాలన్నీ ఇక్కడే పార్క్ చేస్తే 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంబకి ఎలా చేరుకోవచ్చు అనే డౌట్ వచ్చింది కదా. నీలక్కల్ నుండి కేఎస్ఆర్టీసీ బస్సులు పంబకి నేరుగా బోలెడున్నాయి. 50 రూపాయల టికెట్తో నేరుగా పంబా నది వద్దకు దింపుతాడు. అయ్యప్ప దర్శనం చేసుకున్న భక్తులు తిరిగి నీలక్కల్ రావడానికి సేమ్ కేఎస్ఆర్టీసీ ఫెసిలిటీ ఉంది. సో ప్రభుత్వ వాహనాలతో మనకి ఏ ఇబ్బంది లేదు. రూల్ నెంబర్ 4, పంబా నది స్నానాలు. మీలో కొంతమంది తెలిసి ఉంటుంది కేరళను వణికిస్తున్న బ్రెయిన్ ఈటింగ్ అమీబా గురించి. ఇది ముఖ్యంగా చల్లని ప్రదేశాలు, సరస్సులు, నదుల్లో నిలకడగా ఉన్న నీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కేరళ ప్రభుత్వం ఈ పంబా నది వద్ద సెక్యూరిటీని పెంచి ఎక్కువసేపు నదిలో మునగడానికి అవకాశం లేకుండా చేసింది. స్వాములందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ అమీబా ముక్కుల ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి స్వాములు మునిగేటప్పుడు ముక్కుల్ని గట్టిగా మూసుకొని మునగండి. అలాగే వీలైనంత త్వరగా బయటకు అయితే వచ్చేసేయండి. Rule number 5, online tickets. ఇక్కడ దొరికే స్పాట్ బుకింగ్ వర్చువల్ క్యూ ఇప్పుడు 5,000కు పరిమితం చేశారు. ఇంతకుముందు ఈ వర్చువల్ బుకింగ్ సంఖ్య ఎక్కువగానే ఉండేది, కానీ ఇప్పుడు కేవలం 5,000 మంది అయ్యప్ప భక్తులకు మాత్రమే ఇస్తున్నారు. స్వాములు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని రండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ నోటు. అంతేకాదు, వారికి కేటాయించిన స్లిప్స్ ప్రకారం అందులో ఉన్న టైమింగ్ స్లాట్స్ వద్ద దర్శనం చేసుకోవాలని ఇక్కడ పోలీస్ యంత్రాంగం అయితే కోరుతోంది. ఇక్కడే స్వామి ఇరుముడి అయితే కడతారు. కొంతమంది భక్తులు ఇక్కడ ఇరుముడి కట్టించుకొని వారి మొక్కుల్ని తీర్చుకుంటూ ఉంటారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. నిజంగా ఏదో తెలియని శక్తి ఉంది స్వామి ఈ ఇరుముడి ప్రాసెస్లో. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న అలాగే వర్చువల్ క్యూలో తీసుకున్న టికెట్స్ పై ఉన్న బార్కోడ్ని ఇక్కడే స్కాన్ చేయాలి. నిన్న ఒక్కరోజే 75,000 మంది భక్తులు దేవుడి దర్శనం అయితే చేసుకున్నారంట. నుండి సన్నిధానానికి దాదాపు 5 కిలోమీటర్లు ఉంటుందంట. మరి ఈ పర్వత స్లోప్ మార్గాన్ని కంప్లీట్ చేయాలంటే ఇక్కడ స్టార్టింగ్లో దొరికే కొబ్బరి నీళ్ళ ఎనర్జీ స్వాములకు చాలా అవసరం. ఈ స్లోప్తో ఉన్న కొండను ఎక్కనేని వాళ్ళకి ఈ డోలీ అవకాశం ఉంది స్వామి. రెండు కర్రల మధ్యలో కుర్చీ పెట్టేసి అందులో కూర్చుంటే నలుగురు స్వాములు మనం పైకైతే తీసుకెళ్ళిపోతారు. వన్ వే అంటే కొండపైకి తీసుకెళ్తారు, టూ వే అంటే దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ పంబలో మనం దింపుతారు. వాళ్ళ ఛార్జెస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇదేమీ ఫిక్స్డ్ ప్రైజ్లు కాదు స్వామి, ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ చాలామందికి ఇది జీవనాధారంగా మారింది. నడక మార్గంలో ఫ్రీగా భక్తులకి ఇలాంటి ఎర్రటి నీళ్ళని ఇస్తున్నారు స్వామి. టేస్ట్ అంత బాగాలేవు కానీ బాడీ డీహైడ్రేట్ కాకుండా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఎట్టకేలకి సన్నిధానంలోకి చేరుకున్నాం స్వామి. వామ్మో, భక్తుల రద్దీ చూడండి ఎంతుందో. ఈ లైన్లో కేవలం ఇరుముడి ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ కొండకు వచ్చాను. బట్ నేను మాల వేసుకోలేదు. మాల వేసుకునే మనలాంటి సాధారణ భక్తులకి వేరే మార్గం ఉంది, దాన్ని చూపిస్తాను. ముందు ఇరుముడి కట్టి 18 మెట్లు మార్గంలో వెళ్ళే ఈ స్వాములను ఒక్కసారి చూద్దాం రండి. ఈ లైన్లో భక్తుల్ని ఆపి కొంతమందిని దర్శనానికి వదులుతున్నట్టున్నారు. ఎందుకంటే పైన ఉన్న 18 మెట్ల దగ్గర అందరూ వెళ్తే తొక్కిసలాట కాకుండా ఇలా చేస్తున్నట్టున్నారు. పాప ఏమన్నా ఉంది అసలు ఇక్కడ. స్వామియే శరణమయ్యప్ప. పైన ఉన్నామండి మనము, గుడి దగ్గరకు వచ్చేసాము. ఇదిగో 18 మెట్లు. ఇక్కడ చేరుకున్న స్వాములకు ఈ 18 మెట్లు చాలా పవిత్రమైనవి. 5 మెట్లు కర్మేంద్రియాలని, 5 మెట్లని జ్ఞానేంద్రియాలని, 8 మెట్లని పాశాలని సూచిస్తాయని చెప్తారు. ఇరుముడి లేని భక్తుల్ని 18 మెట్లు మార్గం కాకుండా పక్కనున్న మార్గం ద్వారా పైకి ఇలా వాళ్ళతో కలుసుకోవచ్చు. కానీ జీవితంలో ఒక్కసారైనా 18 మెట్ల మార్గంలో రావాలని కోరుకుంటున్నాను. ఈ పైనున్న లైన్లో అస్సలు బయట సెల్ ఫోన్ తీయకూడదండి, ఎందుకంటే పోలీసులు లాక్కుంటారు. నేను కొంచెం రిస్క్ చేసి మీకు ఈ గర్భగుడిని చూపించాలని పోలీసుకి కనపడకుండా వీడియో తీస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప. స్వామి నన్ను నా ఫ్యామిలీతో పాటు నా సబ్స్క్రైబర్లని, ఫాలోవర్స్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా కాపాడుతండ్రి. ఇదే శాశ్వత అగ్నిగుండం. ఇక్కడ హోమాలు జరుగుతాయి. అయ్యప్ప యాత్రలో చివరి పవిత్ర యజ్ఞస్థలం ఇది.
రూల్ నెంబర్ 6, ప్రసాదాలు. ఈ పాయింట్ని రూల్ అనడం కంటే ఇన్ఫర్మేషన్ అనొచ్చు. ఎందుకంటే అందరు స్వాములు కొండపై నుండి ప్రసాదాలను మోసుకెళ్తున్నారు. మనకి పంబాలోను ఎస్పెషలీ నీలక్కల్లో ప్రసాదాలు దొరుకుతున్నాయి. చిన్న చిన్న టెంట్లలో ఈ ప్రసాదాలు సేమ్ రేట్లకండి, సేమ్ రేట్లకి మనకు ప్రభుత్వం అందిస్తుంది. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది భక్తులు నేను గమనించానండి, చాలా కష్టపడి వాటిని మోసుకెళ్తున్నారు. చాలా బరువు ఉన్నాయి అవి. విషయం తెలియక నేను కూడా వాటిని కష్టపడి మోసుకొచ్చాను కిందకి. ఇది స్వామి శబరిమల కొత్త రూల్స్తో ఫుల్ వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా శబరిమల వస్తుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్వామియే శరణమయ్యప్ప.